అందరికీ నమస్కారం హ్యాపీ దసరా థ్యాంక్ యూ సో మచ్ ఇంత లవ్ ఇచ్చడానికి ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చడానికి టుడే ఇట్స్ థర్డ్ ఇయర్ కాంతార రిలీజ్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ టూ సేమ్ డే కాంతారా రిలీజ్ అయింది అంత చాలా పెద్ద హిట్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు అక్టోబర్ సెకండ్ చాప్టర్ వన్ వస్తుంది అదే ఆశీర్వాదం ఇవ్వాలి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ నాకంతా బాగా తెలుగు రాలేదు బట్ ఐఎమ్ ట్రయింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ద సపోర్ట్ ఎస్పెషలీ మన సహోదరుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ మన డార్లింగ్ ప్రభాస్ గారు ఫర్ రిలీజింగ్ ద ట్రైలర్ స్పెషల్లీ మన డిసిఎం గారు పవన్ కళ్యాణ్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ సో మచ్ ಕನ್ನಡ ಕನ್ನಡಿಗ ತೆಲುಗು ಮೇಮಂದರು ಬ್ರದರ್ಸ್ ಮೇಮಂದರು ಸೋದರಲು ಯಾವತ್ತೂ ಒಬ್ಬ ಅಪ್ಪಟ ಕಮ ಕನ್ನಡ ಅಭಿಮಾನಿ ಒಂದು ಸೋದರ ಭಾಷೆಯನ್ನು ತುಂಬ ಪ್ರೀತಿಯಿಂದ ಅಭಿಮಾನದಿಂದ ನೋಡ್ತಾನೆ ಸೇಮ್ ಫೀಲಿಂಗ್ ಸೊ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಅಕ್ಟೋಬರ್ ಸೆಕೆಂಡ್ మేమందరూ థియేటర్లో మీట్ చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ రవి సార్ రవి సార్ నెక్స్ట్ టైం రవి సార్ ప్రొడక్షన్లో నేను వర్క్ చేస్తున్నాను మైత్రిలో జయ హనుమాన్కి సో అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు లర్న్ చేసుకుని వస్తున్నాను ఓకే Thank you so much. October 2nd. Thank you. Love you all. Love you, you Vijayawada. Thank you so much. Thank you. Thank you. Thank you so much, Rishabh Shetty, sir. It's a pleasure and happy to see you here.